ఒక కొండపైన ఉన్న చిన్న గ్రామం. ప్రజలు పల్లెటూరు జీవితం గడుపుతున్నారు. అక్కడ ఏలియా అనే మంచి కాపరి ఉంటాడు. అతనికి 100 గొర్రెలు ఉన్నాయి. అతను ప్రతిరోజూ వాటికి ప్రేమగా సంరక్షణ చేస్తాడు. ఒక రాత్రి భారీ వర్షం పడుతుంది. గాలులు గుమ్మరిస్తాయి. ఏలియా నిద్రపోయే ముందు గొర్రెలను లెక్కపెడతాడు. 99 ఉంటాయి. ఒకటి కనిపించట్లేదు. రెమ్మా, ఆ చిన్న గొర్రె ఎక్కడికి పెడికిపోయింది? ఆ గొర్రె పేరు లిలీ. చాలా అమాయకం. ఎప్పుడూ బయట ప్రపంచాన్ని చూసే కోరికతో ఉండేది. లిలీ వర్షంలో తప్పిపోయి అడవిలోకి వెళ్తుంది. మెరుపు, గాలులు, నీటి ప్రవాహం, ప్రతీదీ భయంకరం. ఒక కొండచరియ అంచున ఆమె నడిచే కాళ్ళు జారిపోతాయి. ఓ చిన్న రాయి మీద నిలబడుతుంది.
ఛార్జింగ్ అయిపోతోంది రాజేష్ గారు, ఛార్జింగ్ పెట్టండి.
చిన్నదనమం వల్ల ముందుకు కదలలేక వెనక్కి రావడం కూడా సాధ్యం కాదు. లిలీ ఏడుస్తుంది. కాపరి నన్ను కనుక్కుంటాడా? గ్రామవాళ్లు ఏలియాను ఆపుతారు. వర్షం బాగా ఉంది, ఉదయానికి వెతుకు. 99 ఉన్నాయే, ఒక్కటి పోతే ఏముంది? కాని ఏలియా తల వంచి నవ్వుతాడు. నా దగ్గర శాతాలు కాదు, ప్రతి గొర్రె ఒక ప్రాణం. చేతిలో దీపం పట్టుకుని చీకటిలో అడవికి బయల్దేరుతాడు.